ఇంద్రపాలెం పంచాయతీ ఈ.ఓ గా పనిచేసి బదిలీ అయిన భవిరిశెట్టి సత్యనారాయణ అభినందన సభ ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. స్థానిక గొల్లపల్లి కళ్యాణ మండపంలో ఇంద్రపాలెం గ్రామ పెద్దలు, రాజకీయ పార్టీల నేతలు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు పాల్గొని ఆయన గ్రామానికి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ పెద్దలు గుడాల ప్రేమానందం, బిల్ల ఆంజనేయులు, జానిపాటి అప్పారావు, ధనరాజు, బీఆర్డి రాయ్, అనసూరి ప్రభాకర్, గ్రామ పెద్దలు, అఖిలపక్ష convener Chintapalli Uday Bhaskar, Kakinada town S C S T పెద్దలు నూకరాజు మాట్లాడుతూ కోవిడ్ సమయంలో ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మర్చిపోలేమని అన్నారు. ఇంద్రపాలెం అసోసియేషన్ పెద్దలు బీరా ప్రసాద్, గంటి సత్యనారాయణ, కొక్కిరి జ్యోతిబాబు, విజయ్, దాకే నాగేశ్వరరావు, మారే థామస్ విక్టర్, గుడాల సత్యానందం, మానేపల్లి జ్యోతిప్రకాష్, జానిపాటి నాని సంయుక్తంగా అభినందన సభ ఏర్పాట్లు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చుట్టుప్రక్కల గ్రామాల ఎస్సీ అసోసియేషన్ పెద్దలు గంగనపల్లి పాండ్రంకిరాజు, బీఎస్పీ పార్టీ అధ్యక్షుడు సాధనాల రాజు, టీడీపీ పార్టీ గ్రామాధ్యక్షుడు పండు జయకృష్ణ, వైఎస్ఆర్ పార్టీ గ్రామాధ్యక్షుడు పలివెల శ్రీను, మాజీ వార్డు మెంబర్స్ పితాని రాంబాబు, వాడిలంక సత్యబాబు, బొంతు లీలాకృష్ణ, పర్వతం రాజశేఖర్, చీమకుర్తి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఎంతో నవ్వు- నవ్వుతూ కూడా పలకరించేవారు. అటువంటి మరి మంచి మనిషి మనకి మరి ఈ రోజు మన గ్రామం నుంచి వెళ్తుంటే మరి మనకు కొంచెం మనకి లోటే, ఈ రోజు లేని లోటే. కాబట్టి మరి ఆయన ఎక్కడున్నా కూడా మరి ఈ రోజు మరి సూరపాటు వెళ్తున్నారు ఆయన.
అందులో భాగంగా మా సత్యనారాయణ గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా మా మాతో పాటు ఉంటారు. ఎందుకంటే మా ఇంద్రపాలెం వాస్తే సార్ ఇప్పుడు మా ఇంద్రపాలెంలో చూసుకోవచ్చు. అదేవిధంగా మీరు రిటైర్మెంట్ కూడా మా ఇంద్రపాలెం గ్రామంలోనే ప్లాన్ చేసుకుంటే కోరుతాం. రిటైర్మెంట్ టైంలో సొంత ఊర్లో చేసుకుంటే మేము అందరం కూడా ఆనందిస్తాం. కంపల్సరీగా ఇంద్రపాలెంలో మరి మాకు అందరికీ మరొకసారి సన్మానం చేసుకునే అవకాశం మాకు కల్పిస్తారని సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
పదిహేను ఏళ్ళుగా నాకు బాగా పరిచయం. ఈరోజు విక్టర్ గారు ఫోన్ చేసి ఇలాగా ఈ.ఓ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు, దానికి నా ప్రోగ్రామ్ పెట్టాను, దాన్ని ఎవరు రావాలని చెప్పేసి పిలిచారు. చాలా సంతోషం అండి. కాకపోతే అదే టైంలో చాలా.
బాధగా ఉంటే సార్ ఇక్కడి నుంచి మన మండలం నుంచి వేరే మండలానికి వెళ్ళడం కూడా ఇలా జరిగిందని కూడా మాకు తెలియదండి.
మరి బదిలీపై ఇంద్రపాలెం గ్రామం నుంచి మరి వేరే గ్రామానికి, సూరంపాలెం గ్రామానికి వెళ్తున్నారు.
సూరంపాలెం
వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇంద్రపాలెం గ్రామం చాలా పెద్ద గ్రామం, చాలా హై పాపులేషన్ ఉన్న గ్రామం. మరి అలాంటి గ్రామంలో అనేక సవాళ్ళను ఎదుర్కొని అభివృద్ధి బాగా అభివృద్ధిలో కూడా మరి ఆయన అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఒకవైపు రోడ్లు, ఒకవైపు డ్రైన్లు, అలాగే
water pipe line water pipe.
pipe Lines, తర్వాత సామాజిక భవనాలు, మరి అనేక భవనాలన్నీ కట్టించడంలో ఆయన యొక్క పాత్ర చాలా ఉంది. ముఖ్యంగా ఏంటంటే కరోనా టైంలో కానీ మామూలు టైంలో కానీ ఆఫీస్కి వెళ్ళిన వెంటనే చక్కగా పలకరిస్తూ ఎవరికి ఎలాంటి పని ఉన్నా తన స్థాయిలో ఉన్న పని చక్కగా చేసి పెట్టి ఒక మంచి స్వభావం ఉన్నటువంటి మరి సత్యనారాయణ గారిని మరి ఇంద్రపాలెంలో లేకపోవడం నిజంగా మాకు కొద్దిగా లోటే. మరి ఇలాంటి సర్వీసెస్ చేస్తున్న వ్యక్తి ఎక్కడున్నా ఆ గ్రామానికి మంచి జరుగుతుంది. మరి ఇలాంటి వ్యక్తి ఇంకా జీవితంలో ఇంకా అనేకమైన పదవులు అధిరోహించాలి, తన రిమైనింగ్ పార్ట్ ఆఫ్ సర్వీస్ కూడా బాగా జరగాలని చెప్పేసి భగవంతుడు ఆయనకి ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను బదిలీపై ఇంద్రపాలెం గ్రామం నుండి కండేపల్లి మండలం సూరంపాలెం బదిలీపై వెళ్ళినందుకు మన గ్రామస్తులు, ఎస్ఎస్సి అసోసియేషన్ మరియు గ్రామ పెద్దలు అందరూ కూడా నాకు సన్మానం చేయడం జరిగింది. అభినందన సభ పెట్టి మరి నేను గ్రామానికి చేసిన సేవలకు అనుగుణంగా మరి నా జ్ఞాపకాలు గుర్తించుకుంటూ అందరూ కూడా నేను చేసిన సేవలకు అందరూ కూడా అభినందన తెలుపుతూ ఈరోజు ఎస్ఎస్సి అసోసియేషన్ కమిటీ సభ్యులు మరియు గ్రామ ఇంద్రపాలెం గ్రామ పెద్దలందరూ కూడా సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. అందుకు వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you sir.